కానీ మా పర్మిషన్ ఎవరు ఇస్తలేరు.
నేను చెప్పేది ఏంటండి, ఇప్పుడు గొడవ కాకుండా మీరు బంద్ చేయండి, వాళ్ళు కూడా బంద్ చేస్తారు.
ఎప్పుడో బంద్ చేసాం సార్ మేము.
మాట్లాడండి.
సార్ నేనైతే నన్ను ఎప్పుడు ఉండటం అయితే ఇవన్నీ ఉంటాడు, ఇవన్నీ ఉంటాడు. ఒకరి జోలికి పోయేటోని కాదు, ఒక ఆదివారం రోజు
ఏంటి అసలు అంటే ఏమున్నాయి?
ఇట్టుంటే లేదన్నా. ఇప్పుడు మీరే
అందరూ మాట్లాడితే కాదు.
ఏసీబీ గారి దృష్టిలో ఉన్నది. ఈవినింగ్ ఏసీబీ గారి ఆఫీస్కి రమ్మంటే ఆ ఏసీబీ గారి ఆఫీస్కి వస్తా మాట్లాడతాం.
ఒక్కొక్కటిసారిగా అయినది ఆ ఎదురుగిల్లు ఇతంది ఈ ఇల్లు బాగా సౌండ్ పెడతారు.
ఇప్పుడు మీ ఆబ్జెక్షన్
వీళ్ళు ఆరు నెలల నుంచి మాకు చెప్పుకుంటూ వస్తుంది.
సౌండ్ పెట్టడం
అంటే మేము
సౌండ్ బయటకు వస్తుంది అని అన్నారు సార్. మనం ఇన్ని రోజులు రాలేదు. ఇప్పుడు వచ్చి ఏమన్నా అంటే నెక్స్ట్ వారం మీకు సౌండ్ కనుక వస్తే నా నంబర్ ఇస్తాను, మీరు చెప్పండి, నేనే చర్య తీసుకుంటాను. ఆగండి,
సార్, మా ఇల్లు ఇదే సార్. ఇక్కడ ఒక రెండు వందల మంది, రెండు వందల యాభై మంది వస్తారు సార్.
సౌండ్ రావద్దన్నది వాళ్ళ మెయిన్. చర్చ అయిపోయింది. మీరు మొత్తం మాట్లాడండి. ఇప్పుడు చర్చ అయిపోయింది. సౌండ్ గిండు ఏం పెట్టలేదు, చర్చ అయిపోయింది. ఇప్పుడు మేము సౌండ్ పెట్టినాం పెట్టలే అంటే మళ్ళీ అదే. నెక్స్ట్ వారం మీకు సౌండ్ వినపడితే మాతో టచ్ చెప్పండి.
ఈ రోజు అదే పంచాయతీ.
ఒక రెండు వందల యాభై మంది అట్లా వస్తారు సార్. వచ్చి ఒక సండే రోజే కాదు, మధ్య మధ్యలో కూడా చేస్తారు. ఇక్కడ మొత్తం వీళ్ళంతా వచ్చేసి న్యూసెన్స్ చేస్తున్నారు సార్. మొత్తం మా ఇంట్లో మైకులు పెడతారు గట్టిగా.
ఏ విధమైన న్యూసెన్స్?
మా మా
మైకులు పెట్టకుండా అయితే చూద్దాం.
లేదు సార్, మైక్ ఉండొద్దు సార్, చర్చ ఉండదు సార్.
సౌండ్ పొల్యూషన్
ఇక్కడ చర్చ వాళ్ళ పర్మిషన్ లేదు సార్.
ఆ మాట అనడానికి మీరెవరు?
గ్రీవెన్స్ లో కంప్లైంట్ ఇచ్చాం కలెక్టర్ గారికి.
అంటే ఎందుకు చర్చ
ఎన్- ఎన్- చర్చ ఎందుకు ఉండదంటే సార్, ఇక్కడ మేమందరం ఎక్కువ మెజారిటీ పీపుల్ అంతా హిందూస్ ఉన్నాము. ప్లస్ ఇక్కడ మీరు మా దేవుడే గొప్ప, మా దేవుడే గొప్ప అంటే మరి ఆ, మీ- మిగతా ఆ, లేదు సార్, మీరు మా దేవుడే మా దేవుడే గొప్ప అని చెప్పి మాట్లాడుతుంటే మా మనసుగా మాకు మనశ్శాంతి లేకుండా పోతాం సార్.
మత ప్రచారం చేస్తే అడగొచ్చు.
ఇక్కడ ఉన్న హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు ఎడ్యుకేషన్ ప్రిపేర్ అవుతున్నారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు. మీ వీళ్ళు రావడం వల్ల వాళ్ళు పోయి వేరే ఊర్లలో పోయి ఎక్కడ ఎక్కడో ప్రిపేర్ అయ్యి వస్తా ఉన్నారు. ఈ అంత న్యూసెన్స్ ఎందుకు సార్ మాకు?
సౌండ్ పొల్యూషన్ అయితే ఖచ్చితంగా దాన్ని అడగడానికి ఉన్నది, అడగొచ్చు దాన్ని.
అదే సార్, మాకు ఇక్కడ వీళ్ళు మీరు ప్రేయర్ అని కాదు సార్, మాకు వీళ్ళు మనశ్శాంతి లేకుండా చేస్తా ఉన్నారు.
ఎట్లా మీ ఇంటిగా చర్చనమ్మా?
ఇప్పుడు రకరకాల జనాలు
చెప్పినారు కదండి.
మాట్లాడుతున్నా
సార్
మీరు రాతపూర్వకంగా మీ కంప్లైంట్ ఏంటో రాసి ఇవ్వండి.
గ్రీవెన్స్ ఇచ్చాం సార్, గ్రీవెన్స్ ఇచ్చాం.
దాని మీద ఎంక్వైరీ చేద్దాం.
గ్రీవెన్స్ ఇచ్చాం.
మాకు కూడా ఇవ్వండి.
కాపీ కూడా
మాకు కూడా ఇవ్వండి. ఏంటో కన్సల్ట్ మీకు మీ ఇప్పుడు సమస్య ఏంటో ఇవ్వండి. దాని మీద చట్టపరంగా ఏమున్నదో మనం యాక్షన్ తీసుకుందాం. అది కాకుండా చట్టాన్ని చేతుల్లో తీసుకొని మీరు వచ్చి గొడవ పడి, ఈ ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తాము అని అంటే సరికాదు.
ఆగండి.
సేమ్
సేమ్ పాయింట్ చెప్పండి సార్.
ఎవరు కూడా వాళ్ళు వచ్చిరని గొడవ పెట్టుకొని ఇది అది ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ క్రియేట్ చేయొద్దు. ఇంత గ్యాదరింగ్ అయ్యి ఆ, మాకు లక్షల పనులు ఉన్నాయి, పాడు చేయడానికి చేయకండి. మీకు ఏమైనా ఉంటే ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా మీరు లీగల్గా పోలీస్ స్టేషన్ అప్రోచ్ కండి, వాళ్ళు అప్రోచ్ అవుతారు. కన్సర్న్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలంటే మీరు మీ వాదన వినిపించండి వెళ్ళి. అంతేగాని ఇక్కడ గ్యాదరింగ్ అయ్యి
తమరికి తమరికి ఏం చెప్పిన అంటే వాళ్ళకు
చర్చి నడుస్తుంటే వీళ్ళే వచ్చారు.
రేపు
సరే, మా మాట వినండి.
ధర్నా చేయడానికి రేపు గ్రీవెన్స్ ఉంటుంది సోమవారం. ఇద్దరం
ఆల్రెడీ ఇచ్చాం సార్.
ఇచ్చారంట మీరు వాళ్ళు కూడా వెళ్తారు, వాళ్ళు కూడా వినిపిస్తారు.
వినిపించుకోండి సార్ వాళ్ళని.
చట్టపరంగా ఎట్లా
వాళ్ళు వినిపించుకోండి, వాళ్ళ రైట్ వాళ్ళకు ఉంటుంది.
కలవండి వీళ్ళు.
ఒకరికి ఒకరికి ఇబ్బంది కాకుండా బతికితే మనకే
మేము మేము ఎలా సార్ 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 ఏ అయిపోయింది అది గతం.
చర్చి నడుస్తుంటే వీళ్ళే వచ్చారు అందరూ.
ఒక్క నిమిషం.
ఈసారి కాదు, ఈసారి కాదు, ఈసారి కాదు, ఈసారి కాదు.
సార్ విషయం ఏంటంటే సార్, మీరు
భారత్ మాతాకంటే మనం చేయాలంట, మీరు చేయంటున్నారు అంటే ఒడ్డు పట్టుకుంటారని మీరు అంటాడు.
ఓకే ఓకే, ఇదే వద్దనే మీరు గ్యాదరింగ్ అయితే ఇదే జరుగుతుంది. ఇంకోరు ఏదో అన్నారంట వాళ్ళ భర్త.
అందరు ఉన్నారు సార్, అందరు ఉన్నారు, అందరు ఉన్నారు, అందరు వీడియో ఇక్కడ కూడా ఉన్నాయి వీడియో రికార్డింగ్, అందరు తీసారు. అయ్యగారికి ఏమైనా అయిందంటే వాళ్ళే వాళ్ళే పట్టుకుంటారు.
మీరు ఏదైతే ఉందో గ్రీవెన్స్ ఇచ్చిందో గ్రీవెన్స్ వాళ్ళు కూడా కలుస్తారంట. అది కాకుండా మీరు మా వైపు నుంచి కూడా మీకు ఏమన్నా యాక్షన్ తీసుకోవాలి ఏమన్నా ఉంటే స్టేషన్లో కంప్లైంట్ పెట్టండి. ఇక్కడ
మా- మీ- మా- మా వర్షన్ వినండి సార్. కొద్దిగా
మీరు ఓ మాట అన్నారు,
ఎలా సార్, మేము సండే ఎందుకు వచ్చినా అంటే ఆ సౌండ్ ఎక్కువ వినడానికి వచ్చినాం కానీ వీళ్ళు ఒక ఆరు నెలల నుంచి మాకు చెప్పుకుంటూ వస్తున్నారు, బాగా సౌండ్ పెడతాను, డిస్టర్బ్ చేస్తాను.
వెళ్ళండి, డిస్పర్స్ చేయండి ఫస్ట్ నుంచి.